మహిళా సాధికారతకు పెద్దపీట వేశామని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. అక్క చెల్లెమ్మల సాధికారత ఉద్యమానికి మన ప్రభుత్వం అండగా ఉందని ఉద్ఘాటించారు. ఉరవకొండలో వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమంలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాల్గొని బటన్ నొక్కి డబ్బులు పొదుపు మహిళల ఖాతాల్లో జమ చేశారు.
గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. వారికి పుష్పగుచ్చం అందిస్తూ ప్రజా ప్రతినిధులు, అధికార ప్రతినిధులు స్వాగతం పలుకుతున్నారు.
పొదుపు సంఘాల రుణమాఫీ చేస్తానని చంద్రబాబు మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఎన్నికలయ్యాక మేనిఫెస్టో చెత్తబుట్టలో పడేశాడని గుర్తు చేశారు. అక్టోబర్ రెండు వేల పదహారు నుంచి అక్క చెల్లెమ్మలకు సున్నా వడ్డీ పథకం రద్దు చేశాడు. అప్పట్లో పొదుపు సంఘాల రుణాలు కాస్త తడిసి మోపెడై వడ్డీలు చక్ర వడ్డీలు కట్టుకునే పరిస్థితికి వచ్చిందన్నారు. చంద్రబాబు మోసానికి ఏ గ్రేడ్, బి గ్రేడ్ సంఘాలు కూడా కిందకు పడిపోయాయన్నారు. ఏనాడు మంచి చేయని చరిత్ర ఉన్న చంద్రబాబు ఏనాడు మంచి చేయని చరిత్ర ఉన్న చంద్రబాబు కోసం పక్క రాష్ట్రం, పక్క పార్టీలోనూ స్టార్ క్యాంపెయిన్లు ఉన్నారని, మంచినే నమ్ముకున్న తనకు అలాంటి వాళ్ళు అవసరం లేదని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్పష్టం చేశారు.
లేకపోతే ఏమైంది అని చెప్తున్నా ఈ రాష్ట్రం. ఈ రోజు నూటితో ఉన్నారు పంగనామాలు పెట్టడానికి. చివరిగా నేను ముగించే ముందు జగన్మోహన్ రెడ్డి గారికి తర్వాత రాజుకు తగ్గ రాజ్యం అంటారు. చూసినా నీళ్లే, ఏ కాలువలో చూసినా నీళ్లే. ఆ.
ఈ రోజు నుంచి రెండు వారాల పాటు పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలందరికీ వరుసగా చేయూత, సున్నా వడ్డీ వంటి పథకాలతో సుస్థిరమైన వీటి ప్రత్యక్ష నగదు బదిలీ ద్వారా అందించిన లబ్ధి మూడు వందల తొంభై నాలుగు కోట్లకు పైగా రూపాయలతో వైఎస్ఆర్ ఆసరా కింద మన జగన్కు మెమెంటోను అందజేస్తున్నారు. అలాగే.